జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ. ఏనుగు గుర్తుకు ఓటేసి బహుజన ఏనుగు గుర్తుకు ఓటేసి,
గెలిపించాలి.
బహుజన రాజ్యాన్ని నిర్మిద్దాం.
ఏనుగు గుర్తుకు ఓటేసి, ఏనుగు గుర్తుకు ఓటేసి
బహుజన రాజ్యాన్ని నిర్మిద్దాం. బహుజన రాజ్యాన్ని నిర్మిద్దాం.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
అంబేద్కర్ ఆలోచన విధానం కొనసాగిస్తాం.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
అంబేద్కర్ ఆలోచన విధానం కొనసాగిస్తాం.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
అంబేద్కర్ ఆలోచన విధానం కొనసాగిస్తాం.
చిత్తూరు పార్లమెంట్ మరియు పలమనేరు అసెంబ్లీ ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. మేము బహుజన మహాపురుషులైనటువంటి పూలే, పెరియార్, అంబేద్కర్, కాన్సీరాముల స్ఫూర్తితోటి ఈ ఎన్నికలలో ప్రతిష్టాత్మకంగా మేము పోటీ చేస్తున్నాం. మేము పోటీ చేయడానికి కారణం అన్ని నియోజకవర్గాల్లో 175 అసెంబ్లీ, 25 పార్లమెంటు నియోజకవర్గాల్లో పోటీ చేయడానికి ముఖ్యమైన కారణం భారత రాజ్యాంగం ఈరోజు ప్రమాదంలో ఉంది. ఆ రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానికోసం మేము అహర్నిశలు కూడా శక్తి వంచన లేకుండా మేము ప్రయత్నం చేస్తున్నాము. దీనికి అందరూ కూడా ఓటర్ మహాశయులు ఏనుగు గుర్తుపై ఓటు వేసి రెండు ఓట్లను కూడా అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓటు హక్కుని.
మా ఇప్పుడు మీరు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు, మీరు ప్రజల్లోకి వెళ్తున్నారు కదా, ప్రజల నుంచి స్పందన ఏ విధంగా వస్తుంది మీకు?
అందరికీ జై భీమ్. నా పేరు శోభ. పలమనేరు నియోజకవర్గంకి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. ప్రజల్లో చాలా చాలా స్పందనలు కనిపిస్తున్నాయి. మీకే వేస్తాం ఓట్లు అని ప్రజలంతా చెప్తా ఉన్నారు. చాలా విలేజెస్ కూడా మేము వెళ్ళాము. గత ఒక 2 నెలలుగా ప్రచారం జరుగుతూ ఉంది మాది. చాలా జనాల్లో చాలా ఆశగా మార్పుగా దగ్గరకు తీసుకొని జనాలు చాలా మంచిగా మాట్లాడుతూ ఉన్నారు. ఇది పేదల పార్టీ, పేదల్ని ముందుకు తీసుకురండి అని చెప్పి మేము ఓట్లు అడుక్కుంటే ప్రతి ఒక్కరూ మీకు మేము ఓట్లు వేస్తాము, మిమ్మల్ని గెలిపిస్తాము అని చెప్పి మాకు మాట ఇవ్వడం కూడా జరిగింది. కొంతమంది వ్యతిరేకంగా కూడా మాట్లాడినారు, కానీ మేమేం పట్టించుకోలేదు. సరే అని చెప్పి సైలెంట్గా వచ్చేసినాము. చాలా మంది బహుజన సమాజ పార్టీ అనేసి కొంతమందికి విలేజ్లో చాలా మంది చాలా బాగా చెప్పినారనమాట. కొంతమందికి పార్టీనే ఇది తెలియదు. ఈ ప్రచారం, ఈ 2 నెలల ప్రచారం వల్ల చాలా మందికి ఈ బహుజన సమాజ పార్టీ అనేసి అందరూ తెలుసుకున్నారనమాట. ఈ 2 నెలలుగా ప్రచారం జరిగి చాలా మాకు మంచి పేరు వచ్చింది. చాలా మంది మాకు సపోర్ట్ కూడా చేస్తామని చెప్పి మాకు మాట ఇచ్చినారు. జై భీమ్.
మా ఇప్పుడు గడిచిన టీడీపీ ప్రభుత్వం కావచ్చు, వైసీపీ ప్రభుత్వం కావచ్చు, మీరు ఎస్సీ కాలనీలకు ఎక్కువ తిరుగుతున్నారు కదా, మీరు తిరిగినప్పుడు అక్కడైనా సమస్యలు ఏదైనా మీరు గుర్తించినారా?
అవును సార్, గుర్తించినాము. చాలా మంది పట్టాలు లేదు మాకు ఇండ్లే రాలేదు అని చెప్పి చాలా బాధపడినారు. మిమ్మల్ని మేము గెలిపిస్తాము, మీరు మాకు సపోర్ట్ చేయండి, పేదోళ్ళకి పేదోళ్ళే అయ్యేది అని చెప్పి చాలా బాగా మాట్లాడినారు ప్రజలందరూ.
అట్లా నియోజకవర్గం మొత్తం ఈ నిరుద్యోగ వ్యవస్థ ఏ విధంగా ఉందమ్మా?
మంది ఇంట్లో ఉన్నారు, పనులు చేసుకుంటూ వ్యవసాయాలకు వెళ్తా ఉన్నారు. చదువుకొని చాలా మందికి ఉద్యోగాలు కూడా లేవు సార్. చాలా మంది
ఇంటికి 1 కోటి రూపాయలు, 2 ఎకరాల భూమి, ఇంటింటికి ఉద్యోగం ఇప్పించి మొత్తము కూడా డెవలప్ చేయడము మా యొక్క ఉద్దేశము. మేము మొత్తం పరిశీలన చేసినాము. ఎవరైనా ఒక ఇంటికి వెళ్ళి నీ ఇంట్లో ఎన్ని గ్రాములు గ్రామం ఉంటే మొత్తం ఉమా గోల్డ్, రోల్డ్ గోల్డ్ అంట. ఆ చెత్త గోల్డ్ ఉండాను కానీ అసలు సిసలైన ఒక్క సౌరం బంగారం కూడా ఏ పేదవాళ్ళ ఇంట్లో లేదు. వీళ్ళు నిజంగా పరిపాలన చేసింటే, వీళ్ళు నిజంగా సంక్షేమ పథకాలు ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ బీసీలు కానీ ఇచ్చింటే ఎందుకు ఇంత దరిద్రంగా ఉన్నారని చెప్పేసి నేను ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డిని, చంద్రబాబు నాయుడిని, నరేంద్ర మోడీని, సోనియా గాంధీని కూడా ప్రశ్నిస్తూ ఉన్నాను. మరి ఈవేళ రెండే కుటుంబాలు పరిపాలన చేస్తూ ఉంది. ఆ రెండు కుటుంబాల పాలన పోయి 85 మంది ఉండే ప్రజలు కుటుంబం పాలన రావాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ పోరాటం చేస్తుంది. చెల్లేమో చెల్లి కాంగ్రెస్ పెట్టుకొని ఎస్సీ ఎస్టీ బీసీలు మైనార్టీలు మోసం చేస్తూ ఉంది. మరి జగనేమో అన్న కాంగ్రెస్ పెట్టుకొని ఎస్సీ ఎస్టీ బీసీలు మైనార్టీలు మోసం చేస్తున్నారు. మరి ఈ మధ్యలో పురంధేశ్వరి, ఈ మధ్యలో పవన్ కళ్యాణ్, ఈ మధ్యలో చంద్రబాబు నాయుడు కూడా వాళ్ళిద్దరూ మంచివాళ్ళు కాదు, మేమే మంచివాళ్ళు, మాకు ఓట్లేనని చెప్పేసి వీళ్ళు కూడా మోసం చేసేందుకు ఈవేళ ఉమ్మడి కుటుంబంగా వాళ్ళు ప్రజల వద్దకు రావడం జరిగింది. నేను బహుజనులకు ముఖ్య పిలుపు ఇవ్వడం ఏమంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ తన బిడ్డలను పోగొట్టుకొని, తన భార్యను పోగొట్టుకొని బ్రిటిష్ ప్రధానమంత్రితో పోరాడి గాంధీ, నెహ్రూ, పటేల్ ఎస్సీ ఎస్టీ బీసీలకు మైనార్టీ ఓట్లు హక్కు ఇవ్వకూడదంటే కూడా కేవలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ ఓటుకు ఇచ్చాడు కాబట్టి, ఓటు హక్కుతో పాటు ఏనుగు గుర్తును కూడా ఇచ్చాడు కాబట్టి, ఏనుగు గుర్తుతో పాటు నీలి జెండాను కూడా ఇచ్చాడు కాబట్టి ఈ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు రాజకీయ పరంగా జరగబోవు 13వ తేదీ జరగబో ఎన్నికల్లో రెండు ఓట్లను రెండు ఏనుగు గుర్తులపై ఓట్లేసి రాష్ట్రంలో దేశంలో ప్రధానమంత్రిని మాయావతిని గారిని చేయాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా ప్రజలందరినీ వేడుకుంటా ఉన్నాను.